అందరికీ నమస్కారం. నిన్న ఉదయం నుంచి ఇప్పటి వరకు తీసిన వీడియోలతో, గడిచిపోయిన రోజున ముచ్చట్లతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. చీరలు ఇస్త్రీకి ఇచ్చానండి మా ఐరన్ మ్యాన్ని పిలిచి. ఒకప్పుడు పిల్లల బట్టలు కానీ ఆయన బట్టలు కానీ ఏమైనా సరే మామూలుగా ఇంట్లోనే ఉతుక్కునే వాళ్ళం, ఇస్త్రీలు ఉండేవి కాదండి. అంత చక్కగా షర్ట్స్ అవి యూనిఫామ్స్ అన్నీ అలాగ మడతలు పెట్టేదాన్ని ఓపిగ్గా. ఈ మధ్య రెండేళ్ళు మూడేళ్ల క్రితం వరకు కూడా అలాగే ఉన్నాను. ఇప్పుడు ఆరినవి తీయడం, బట్టలు ఎలాగో అలాగ మడత పెట్టడం, గోట్లో పెట్టేయడం. అందుకని అసలు సిల్క్ చీరలు కూడా, మామూలు ఫ్యాన్సీ చీరలు కూడా ఇస్త్రీకి ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. బాగా నలిగిపోయాయి, అందుకని ఇలా చేయించానమాట. అయితే ఏంటంటేనండి, నాకు గంజి పెట్టి చీరలన్నా ఇస్త్రీ చేయించాల్సిన చీరలన్నా అస్సలు నచ్చదు. నేను వాళ్ళని పిలిచి ఇస్త్రీ చేయించుకొని దాచుకొని అవి మళ్ళీ అలా మెయింటైన్ చేయలేను నేను. సాధారణంగా ఇంట్లో వా వాడుకునే చీరలైనా సరే మామూలుగా నేను ఉతికేసి ఆరవేసి చక్కగా మడత పెట్టుకోవడమే తప్ప కాటన్ చీరలు కూడా ఇస్త్రీ చేయించాను, డైలీ యూజ్ కదా. ఇదిగో ఈ చీర లినెన్ చీర, మా అక్క ఎప్పుడో మూడేళ్ల క్రితం నా పుట్టినరోజుకు పంపించింది. నాకు ఇలాంటివి చెప్పాను కదండి, కుచ్చిళ్ళలో ముడతలు పడిపోతాయి. ఇది చాలక నృహరి ఎగ్జిబిషన్లో అలాంటిదే ఇంకో చీర తీసుకొచ్చాడు, బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో. ఇది ఏవో సర్దుతుంటే దొరికిందండి, స్టీల్ ప్లాంట్ పుస్తకం అనమాట ఏదో. నాకు ఏంటో ఒక ఆలోచన వస్తుందండి, పని ఎక్కువైతే మేడ్ సహాయం లేకుండా చేయలేమా మనం, అసలు సర్వైవ్ అవ్వలేమా అనిపిస్తుంది. పని చేస్తున్నాను, పని చేయడంలో పెద్ద కష్టమేం లేదు, కానీ ఎందుకో ఫ్రీ టైం ఉన్నా సరే ఎక్కువగా ఆలోచించడం, అలాగే నిద్ర పట్టకపోవడం, ఇవన్నీ మళ్ళీ వస్తున్నాయన్నమాట. అంటే నిద్ర సమస్య నాకు ఎప్పుడూ ఉంది, కానీ సరే మనం అడగకపోతే మన అవసరం ఎవరు ఎవరికైనా ఎలా తెలుస్తుంది, వాళ్ళంతటి వాళ్ళు వచ్చి ఎందుకు అడిగి మనకు పని చేస్తారో అనుకున్నాను. ఆ మధ్య ఒక వీడియోలో చెప్పాను చూడండి, వచ్చిన కొత్తల్లో ఇల్లు శుభ్రం చేసుకుంటున్నప్పుడు అలాగ వెళ్తే ఆ రెండిళ్ళ అవతల ఆవిడ ఒక ఆవిడ అడిగింది, అమ్మ పని కావాలంటే చేస్తానని. అంటే మా శంకరమ్మ ఉంది కదమ్మా అన్నాను అని చెప్పాను కదా. అయితే సరే ఆవిడ ఏమైనా చేస్తుందేమో ఆవిడనే అడుగుదాం, నాకు ఆలోచన ఉందన్నమాట. వద్దా అడుగుదామా వద్దా అడుగుదామా వద్దా, ఇప్పుడు అడగడం నా అవసరం, చేయడం చేయకపోవడం వాళ్ళ ఇష్టం, అడగకపోతే ఎవరైనా ఎందుకు చేస్తారు అని అనుకున్నాను నేను. అయితే ఏంటంటే రెండేళ్ళు అవతలే వాళ్ళ ఇల్లు, గుమ్మం దగ్గరికి వెళ్ళి పిలవచ్చు, కానీ నేను అలా ప్రత్యేకించి ఎందుకులే వెళ్ళడం, వాళ్ళ అంటే ఏదో షెడ్లా ఉంటుందన్నమాట రెండిళ్ళు, అందుకని ఊరుకున్నాను. వెళ్ళి పిలవచ్చు అనుకోండి, అది కాదు, సరే కనిపిస్తే అడుగుదాం కనిపిస్తే అడుగుదాం అని ఊరుకున్నాను. అలాగే చేసుకుంటున్నాను. నిన్న నిన్న కాదు శనివారం పొద్దున్న మోర్కి వెళ్ళాను. మోర్లోంచి వస్తుంటే ఆవిడలాగా మోర్, నేను ఇలాగ దిగుతున్నాను, ఆవిడలా ముందు నుంచి వెళ్ళిపోతుంది. అమ్మ ఆగమ్మా అన్నాను. ఏమ్మా అంది. ఇలాగా నీకేమైనా కుదురుతుందా నాకు పని చేయడానికి అంటే, అలా మా అలా మాట్లాడలేదనమాట. మొత్తం పని అంతా వద్దు, నువ్వే పాపం మొన్న ఎదురింట్లో ఎక్కడో మావు పెడుతుంటే పదిన్నరకు చూశాను శుక్రవారం నాడు, మరి అవన్నీ చేసుకో చేసుకోకుండా నాకు ముందు గుమ్మం కడిగితే వాళ్ళు ఊరుకోరు కదా, అదో పెద్ద ఇబ్బంది అవుతుంది పండుగైనా పబ్బమైనా. గిన్నెలు ఒకటి తోముతావా, ఈ పని నాకు అలవాటైందిలే, తుడుచుకొని కడుక్కుంటాను పర్వాలేదు. గిన్నెలు ఒకటి తోమడానికి నీకు కుదురుతుందా? సాయంత్రం తోమినా పర్వాలేదు, నాకు పొద్దున్నే తోమాలి అనే నియమం లేదు, నీ ఇష్టం, నీ వీలు చూసుకో, పక్కనే ఉంటావు కదా అన్నాను. ఆ గిన్నెలు అయితే తోముతా అమ్మా అంది. ఎంతమ్మా చెప్పు అన్నాను. నువ్వే చెప్పమ్మా అంది. అలా కాదు చెప్పు అంటే రెండు వేలమ్మా అంది. ఎందుకమ్మా రెండు వేలు అన్నాను. అంద అలాగేనమ్మా అంది. పోనీ పదిహేను వందలు అంది. ఒక్కసారి ఐదు వందలు తగ్గించింది. నేను అన్నానమ్మా మనుషులు లెక్కే కదా ఇక్కడ ఎక్కడ చూసినా, ఫస్ట్ హయత్ నగర్లో రెండు వందల యాభై మనిషికి, ఇక్కడికి వచ్చాక మూడు వందలు అయింది. సరే మనుషుల లెక్క తీసుకోలేదులే, మొత్తం మీద మాట్లాడుకున్నాను నేను. ఇప్పుడు మేము ఇద్దరమే ఉంటాము, సరే ఇప్పుడు ఈ మూడు వందలు నాలుగు వందలు ప్రసక్తి కాదు, వెయ్యి రూపాయలు ఇస్తాను, నీకు ఇష్టమైతే తోమమ్మా అన్నాను. సరే ఆలోచించి చెప్తానమ్మా అంది. అయిపోయింది, ఇప్పటి వరకు చెప్పనే లేదు, ఈరోజు పొద్దున్న వరకు కూడా. నేను నవ్వుకుంటూ ఉంటాను. ఆ మధ్య నృహరితోటి అన్నాను, నృహరి ఈ పక్కింటి ఆవిడ అలా ఇంటి ముందు నుంచి వెళ్ళిపోతూ నా వైపు చూసి చిన్నగా నవ్వుతూ ఉంటుంది అప్పుడప్పుడు, నీకు బాగా అయిందిలే, నేను చేస్తా అన్నప్పుడు మా శంకరం ముందన్నావు, ఆవిడ మానేసింది మంచి పని అయింది అనుకుని నవ్వుకుంటూ ఉంటుందా అన్నాను. అమ్మ ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారో కూడా ఆలోచిస్తే మన బుర్ర పాడవుతుందమ్మా అన్నాడు. అంటే సరదాకి నాన్న, అందుకని కాదు, వాళ్ళ ఇష్టం, చేస్తే చేస్తారు లేకపోతే లేదా అన్నాను. అయితే ఇంకో ట్విస్ట్ ఏంటంటే, మీ బుర్ర పాడైపోతుంది నేను వివరాలు చెప్తూ ఉంటే. సరే ముందు మజ్జిగ పులుసు రెసిపీ చూసేయండి. పది రూపాయలకు రెండు కట్టలు బచ్చల కూర, ఒక కట్టలో ఆకులు తీసి విడిగా శుభ్రం చేసుకున్నాను. గిన్నెలో పోపు వేసి, మామూలుగానే పోపు తెలుసు కదా, ఈ బచ్చల కూర కూడా వేసి ముందు మగ్గించాను. ఈ చిన్న కొబ్బరి చిప్ప ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఆ పెద్ద ముక్క ఏమో ముక్కలు కట్ చేసి పులుసులో వేసాను. ఈ చిన్న ముక్క గ్రైండ్ చేయడానికని అలా ఉంచాను. ఈ మజ్జిగ పులుసు ఎందుకు తెలుసా అండి, నాకు కోరిక కలిగింది, ఏదో ఒకటి తినాలి, ఏదో ఒకటి వెరైటీగా తినాలి, అస్తమాట ఏదో పప్పు కూర పచ్చడి అవుతోంది అని. ఏంటంటే మజ్జిగ పులుసు నృహరు ఎప్పుడూ తినే తిండు, విహార్ వచ్చినా పెద్ద ఇష్టపడ్డనమాట. నిజంగా మీరు చెప్తే నమ్మరండి, గొప్ప కోసం చెప్తున్నాను అనుకుంటారా? నాకు శంకరమ్మ మానేసాక నేను ఎవరికి ఏమీ ఇవ్వలేకపోతున్నందుకు బాధపడతాను తెలుసా. అయ్యో చేసుకుంటే మనము తినచ్చు, ఇంకోళ్ళకి పెట్టచ్చు అనిపిస్తుంది. సరిగ్గా తినేవాళ్ళు లేకపోతే అసలు వండాలని ఇంట్రెస్టే ఉండదండి. అయినా సరే అప్పుడప్పుడు ఏవో పాటలు పడుతూ ఉంటాననుకోండి. ఏదైనా ఇలా ఇలాగ చేసుకున్నానని విహారికి చెప్తే, అమ్మ వీడియో కోసం వండుకున్నావా అని అడుగుతాడు.
చూసారు కదా, ఏడు పచ్చిమిరపకాయల్లో ఐదు ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. రెండు ధనియాలు అవి వాటిలో గ్రైండ్ చేయడానికి ఉంచాను. ముందు చూసారు కదా, ఒక స్పూను ధనియాలు, ఒక పెద్ద స్పూన్ కందిపప్పు, నాలుగు మిరియాలు నానబెట్టాను. ఇగో ఈ రెండు పచ్చిమిరపకాయలు ముందు చిన్న కొబ్బరి ముక్కలు వదిలేసాను కదా, అవి ముక్కలు కట్ చేసి వేసాను. ఈ కందిపప్పు నానబెట్టడం అన్నది మా నాయనమ్మ రెసిపీ అండి. తర్వాత ఏంటంటే సాధారణంగా నేను చాలా మందిని చూశాను రెసిపీస్లో, అది వాళ్ళ అలవాటేమో నాకు తెలీదు, విమర్శించట్లేదు నేను. కానీ మజ్జిగ పులుసు కేవలం ఉత్తినే మజ్జిగతో చేస్తే బాగుండదండి. మజ్జిగ నేను ఏ రాత్రైనా తాగేస్తానని రోహర్ అంటాడని మజ్జిగ చేసి పెడితే ఆ రోజు వాడు తాగలేదు. అందుకని అది అలా ఉండిపోయింది. దాన్ని తీసి ఆ పైన తేట నీళ్ళన్నీ వంపేశాను. అడుగుని ఇలా చిక్కటి మజ్జిగ ఉందనమాట. దీంట్లో మరొక రెండు గరిటెలు పెరుగు వేసి కొంచెం పసుపు వేసి శుభ్రంగా గిలకొట్టాను. ఏం చెప్తున్నాను, మజ్జిగ పులుసు కేవలం మజ్జిగతోనే చేస్తే బాగుండదండి. అది ఎంత పుల్లటిదైనా ఎంత మంచిదైనా సరే చింతపండు పులుపు తగలకపోతే అదేంటంటే రాత్రికి పులిసిపోతుంది. ఆ మధ్య బహుశా మండివేసవేమో నాకు తెలీదు, గుర్తులేదు, ఒక రెండు మూడు నెలల క్రితం అనుకుంటాను. ఇలాగే మజ్జిగతో చేసి పెట్టాను. రాత్రికైతే ఎంత పుల్లటి వాసన వచ్చిందో. ట్రై చేశాను, కానీ నాకు ఏ కాలమైనా కూడా నాకు అంత నచ్చదు అన్నట్టు అనిపించింది అనమాట. ఖచ్చితంగా చింతపండు నానబెట్టి ఆ పులుసుతోటే చెయ్యాలి, అది మర్నాటికి కూడా అద్భుతంగా ఉంటుంది. ఈ గ్రైండ్ చేసుకున్న ఈ ధనియాలు కందిపప్పు మిశ్రమం అంతా కూడా ఈ మజ్జిగలో కలిపి పులుసులో పోసాను. ఇంకా కూర ముక్కలన్నీ కూడా వేసుకోవచ్చు, బెండకాయలు మస్టు, ఇంకా ఏమైనా కూడా వేసుకోవచ్చు, కానీ ఎక్కువ అయిపోతుంది కదా. ఇప్పటి ఇప్పటికే నలుగురు మనుషులు రెండు పూట్ల శుభ్రంగా తినేంతగా తయారైంది అది. కానీ ఎలాగండి, రుచి మానేసుకోలేను కదా, ఎన్నాళ్ళని ఎవరూ తినరని నేను చేసుకోవడం మానేస్తాను. సరే ఎంతో అంత నష్టం జరక్క మానదు అని చెప్పి చేసుకున్నాను. ఈ కొబ్బరి ముక్కలు బచ్చల కూర కూడా ఈ పులుసులో ఉడికాక అప్పుడు ఈ మిశ్రమం పోసాను. చూశారు కదా, చాలామంది వెంటనే ఆపేస్తారట మజ్జిగ విరిగిపోకుండా. నేను ఇదివరకు చాలా వీడియోల్లో చెప్పాను, నాకైతే ఎప్పుడు మజ్జిగ విరగడం జరగలేదండి. అలాగా ఒక ఐదు నిమిషాల పాటు స్టవ్ మీద ఉంచుతాం ఖచ్చితంగా. తర్వాత మంచి కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. విహారీ నిన్న రాత్రి అడుగుతున్నాడు, అమ్మ ఏంటి వాళ్ళ వంట అని. అంటే చిక్కుడుకాయ ముక్కలు వేయించాను, తర్వాత ఇలా మజ్జిగ పులుసు చేసుకున్నాను, రేపటికి కూడా ఉంటుందంటే వాడు అంటాడు, అమ్మ ఎవరైనా మిగిలిపోతే మర్నాటికి బాగుంటే తింటారు, కానీ మర్నాటికి కూడా ముందు రోజే చేసుకోవడం నీకు ఒక్కదానికే సాధ్యమమ్మా అన్నాడు. అలా కాదు నాన్న, మజ్జిగ పులుసు మర్నాటికి మహత్తరంగా ఉంటుంది, నాకు ఒక పని తప్పుతుంది కదా, మీ అన్న ఎప్పుడు దైవాధీనం సర్వీసు అని అన్నాను వాడితోటి.
ఈ చిక్కుడుకాయలు కిందటి బుధవారం తెచ్చారనమాట, చాలా బాగున్నాయి. అయితే ఏంటంటే సీజన్ కాదు కాబట్టి పురుగు ఏమైనా ఉంటుందా బాబు అంటే, ఏమో మేడం నేనైతే అందులో పురుగులను ఏం వేయలేదన్నాడు. బాబు చాలా బాగుందన్న, జోకేసాను అనుకున్నావా అన్నాను. ఇది చాలా పగలు ఒక పది అయ్యేసరికి బాగా ఎండ వస్తుందండి. ఈ పెరుమాళ్ మించి తీసే నిర్మాల్యం ఇలా ఉందని ఎన్నాళ్ళు నీడలోనే ఉంది, నాకు గుర్తొచ్చినప్పుడు ఎండలో పెడుతూ ఉంటానన్నమాట. అయితే నోరుతో అన్నాను, ఖచ్చితంగా ఈరోజు ఇవి తడిసిపోతాయి చూడు, వర్షం పడుతుంది అని. అయితే ఏంటంటే చాలా తెలివిగా నేను మధ్యాహ్నమే ఆ బెడ్షీట్లు, ఈ మందార పూలు అన్నీ తీసానమాట. తర్వాత పడుకున్నప్పుడు వర్షం పడింది, కానీ అంతకు ముందే నేను మందార పూలు తీసేయడం వల్ల అవి సేఫ్ అనమాట, నా బెడ్షీట్స్ కూడా సేఫ్. తర్వాత బట్టలు ఆరిపోయాయి కాబట్టి ముందే పైప్తో పక్కకి పెట్టేశానమాట, అవి తడవకుండాను. అయితే గిన్నెలు పెట్టడం మర్చిపోయాను, అవి తడిసిపోయాయి. చక్కగా ఎండిన గిన్నెలన్నీ మళ్ళీ తడిసిపోయాయి. ఈ చిక్కుడుకాయ ముక్కలండి చెప్తున్నాను కదా, అన్నీ కూడా మనకి ఫ్రై అంటే ఎలా ఉండాలి, క్రిస్పీగా ఉండాలి. కానీ చిక్కుడు మాత్రం మెత్తగా వేగితేనే బాగుంటాయి, మరీ కరకరలాడుతూ అయిపోకూడదు, పచ్చిదనం ఉండకూడదు, మెత్తగా ఉండాలి. ఇందాక కిచెన్లో డబ్బాలు అవి చూపించాను కదా ఒక వీడియో బిట్లో. అయితే ఏంటంటే అవి ఎందుకు చూపించానంటే అక్కడ చెప్పాలనుకున్నాను, కుదరలేదు. నాకు ఆ ప్లాస్టిక్ డబ్బాలన్నీ చూస్తుంటే ఏదో వెర్రెత్తుతుందండి. ఏంటంటే కొత్తవి కొనడం ఇష్టం లేక, అందులో ఇక్కడ ఏంటంటే ఎగ్జాస్ట్ ఫ్యాన్ లేదు, కొత్తవి కొన్నా సరే మళ్ళీ డబ్బాలన్నీ పాడైపోతాయి, ఇక్కడి నుంచి వెళ్ళిపోయాక కొనుక్కుందామా, సర్లే ఇప్పుడు అందం ఎందుకు, మనకు అవసరం ముఖ్యం కానీ అనుకున్నాను. కానీ అవన్నీ చూస్తూ ఉంటే మాత్రం ఏదోలా అనిపించి సరే ముందు డీమార్ట్ డీమార్ట్ రెడీ యాప్లో ఇది పెట్టానమాట. ఒక పోపుల డబ్బా, తర్వాత స్టీల్ డబ్బాలు పెట్టాను. అయితే స్టీల్ డబ్బాలు రాలేదు, రెండు స్లాట్స్ నేను పెట్టుకుంటే ముందు ఒక స్లాట్లో ఇది వచ్చిందనమాట. అయితే నాకు పోపుల డబ్బా అంటే ఈ పోపుల పెట్టె అంటే ఇష్టం ఉండదండి, ఎందుకంటే అన్నీ కలిసిపోయాయి. ఇదివరకు గతంలో ఎప్పుడో ఒక పాతికేళ్ల క్రితం చిన్న ప్లాస్టిక్ది కొని వాడాను, కానీ అవి నాకు నచ్చలేదు. అవేమో లిటుకు లిటుకుమని చిన్న చిన్న గిన్నెలు అవి ఇవి కలిసిపోవడం మొత్తానికి. అందుకే నేను విడివిడిగానే పెట్టుకుంటాను. ఏవేవో ప్లాస్టిక్ డబ్బాలు వస్తూ ఉంటాయి కదా, జీఆర్బీ నెయ్యి డబ్బాలు అవి మీరు మీకు చూపిస్తూ ఉంటాను అప్పుడప్పుడు. కానీ సరేలే ఇది కొందాం, ఈ స్టీల్దంటే ఇంక లాంగ్ లాస్టింగ్ కదా అనుకొని తీసుకున్నాను. ఇది నాలుగు వందల నలభై తొమ్మిది. ఇదే బయట షాపులో సేమ్ క్వాలిటీ ఆరు వందల యాభై చెప్పాడనమాట. అయితే సీత్రూ మూత, ఇది ఇలా ప్లాస్టిక్ కాదు. అయితే వేరే స్టీల్ డబ్బాలు ఆవాలకి మెంతులకి వాటికి అవి బుక్ చేశాను కదా అని చెప్పి దీనిలో ఇలాగా మసాలాలన్నీ సర్దేశాను. ఇదిగో ఆ డబ్బాలు అయితే ఈరోజు పొద్దున్న వచ్చాయన్నమాట. కిందటి బుధవారం సంతకెళ్ళినప్పుడు పక్కన స్టీల్ షాప్ ఉంటే సరే అక్కడే తీసుకుందామని వెళ్ళాను. కానీ చిన్న చిన్న డబ్బాలండి, రెండేసి వందలు చెప్పాడు. ఎక్కువ కావాలి బాబు, ఎంతకి ఇస్తావంటే ఎన్ని తీసుకుంటారన్నాడు. అంటే సర్లే నేను ఆలోచించుకొని వస్తానని వచ్చాను. Number one quality madam steel అన్నాడు. నిజానికి అంతే ఖరీదు ఉందేమో తెలియదు మరి.
సరే, అంచెలంచెలుగా ఈ ప్లాస్టిక్ని అవాయిడ్ చేద్దాము అని ఒక ఆలోచన ఉంది. కానీ అది మాత్రం కొంచెం కష్టసాధ్యం అండి. ఎందుకంటే ఎన్నో రకాలుగా ప్లాస్టిక్ అసలు మన జీవితాలతో ముడిపడిపోయింది. చాలా చాలా అవాయిడ్ చేసినా సరే అది మన జీవితంలో దాని పాత్ర ఉంటూనే ఉంటుంది. చూసారా, ఈ డబ్బాల ప్యాకింగ్కి ఒక కవరు, అలాగే పోపుల డబ్బాలో వచ్చే చిన్న చిన్న గిన్నెలు, ప్రతి గిన్నెకి ఒక కవర్ అండి. ఎందుకు చెప్పండి, పేపర్లు చుట్టి పెట్టచ్చు కదా, న్యూస్ పేపర్స్ ఉంటాయి కదా, అవి అందరూ వాడేసినవే కదా, మనకు చీరలు అవి వస్తూ ఉంటాయి కదా. అలాగే ఇవి కూడా అంతే, చక్కగా అట్టడొక్కుల్లో ఇచ్చారు, పేపర్లు చుట్టి పెట్టచ్చు కదా. మళ్ళీ దానికి ఒక కవర్. ఇవన్నీ చూస్తుంటే నాకు వెర్రెత్తిపోతుంది, ఏంటో ఎలాగా మనం తప్పించుకోలేమా వీటి నుంచి అనిపిస్తుంది. ఇదిగో చూసిన కళ్ళకు సుంకం. నిన్న అవి ఈ డబ్బాలు బుక్ చేస్తుంటే యాపిల్ కట్టర్ కనిపించింది. అయితే ఈ డబ్బాలు మంచి క్వాలిటీ కాదండి, స్టీలు. ఆ రెండు డబ్బాలున్న ఒక సెట్ నూట నలభై తొమ్మిది రూపాయలు పడింది. నేను వెర్రెత్తినట్టు మూడు సెట్లు బుక్ చేశానన్నమాట. సరే చూసి మళ్ళీ కావాల్సినప్పుడు కొనుక్కోవచ్చు అని ఇంకా అనుకున్నాను. ఈరోజైతే నిన్నటి మజ్జిగ పులుసు ఉంది కదా, ఇంకా కూర ఏం చేసుకోవాలో అని ఆలోచించి చక్కగా పెసరపప్పు ఒక చిన్న గరిటెడు ఎండలో పెట్టి అది గ్రైండ్ చేసుకొని దానిలో ఇంగు కారం వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఏంటంటే పెసరపిండి ఒక మంచి కాంబినేషన్ మజ్జిగ పులుసుకు కానీ ముక్కల పులుసుకు కానీ. కందిగుండవి ఎలాగో తింటామనుకోండి. అయితే నిజంగానండి నేను ఎప్పుడు ఇదే మాట చెప్తూ ఉంటాను, మజ్జిగ పులుసు ఈ రోజుకి ఇంకా అద్భుతంగా ఉంది తెలుసా. వేడిగా ఉంటే ఒక రుచి, చల్లారితే ఇంకొక రుచి. తొమ్మిది రోజులైంది పెద్ద వీడియో పెట్టి అని నేను ఉదయం నుంచి ఇలాగ తీసి ఈరోజు ఇలా అప్లోడ్ చేస్తున్నాను అనమాట. మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.